డేటా పెట్టి, డేటా పెట్టి అందరికీ చెప్పు, మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి బాబు వచ్చాడు. బియ్యం బాగా ఇస్తున్నారా? ఇంటింటికి అందుతున్నాయా? గ్యాస్ బండ్లు వచ్చాయా? ఎవరికైనా రావట్లేదా? ఎవరన్నా రాలేదా?
రెండు బండ్లు వచ్చాయి.
రెండు బండ్లు వచ్చాయి కదా, బాగానే ఉంది, సంతోషం.
రెండు బండ్లు వచ్చాయి.
బాబు గారు చెప్పినలా చేస్తున్నారు. పెన్షన్ పెరిగింది. మీ పిల్లలు చదువుతున్నారా? ఎంత పడింది? ఒకళ్ళ పిల్లలు నీకు
ఒక్క నాకు మనవలే అండి.
పెద్దవాళ్ళండి, మనవాళ్ళండి.
ఎంతమంది?
మనవలు ఇద్దరికి, ఒకరికే పడ్డాయండి, ఇద్దరికి పడలేదండి.
ఎందుకు వాళ్ళ
అదే ఇంకా వయసు రాలేదు, వయసు రాలేదు.
అంటే మా కోడలు అంగన్వాడీ టీచర్ అండి, పెద్ద ఆవిడ, వాళ్ళకి పడలేదండి.
అందుకనే
ఒక బాబుకి 10th class పడలేదండి.
చూస్తాం, అంగన్వాడీ వాళ్ళ పిల్లలకు కూడా ఇచ్చేలాగా చేస్తాం.
అలాగే సార్.
వాళ్ళకు కూడా పెద్ద జీతాలు కాదు, వాళ్ళకి కూడా పెంచడానికి చూస్తాం.
అది
జై గోరంట్ల, జై జై గోరంట్ల.
పండుగలు తెలుసండి నాకు అంతా కూడా అన్ని
నా క్లిప్ కావాలి.
గోపాల నగర్ నేనే చేశా, బాలాజీపేట నేనే చేశా.
అవును చేశారండి. ఏమండి, రామారావు రాకముందు మీరు అప్పటి నుంచి నాకు తెలుసు, నేను ప్లేన్ ఉద్యోగం చేసేవాడిని. ప్రెసిడెంట్ తౌటి గారు, ఏమంటే మన సూరి, మీరు ఇందులో పోస్ట్ వచ్చిందా, పోస్ట్ చేయించారు, ఇవన్నీ నాకు తెలుసండి.
తౌటియా
నేను డ్రైవర్ సార్. అది నాకు పెద్ద చరిత్ర, పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ.
నా పేరు చెప్పి 3-4 వేల మంది ఉద్యోగస్తులు అయిపోయి
అయిపోయారు.
సంబరి సంబరి సెల్ల పైకి పెట్టుకో.
ఆ కంపెనీ కార్డు వచ్చేయండి.
అవుతున్నా పైన.
నేను చెప్తున్నాను కదండి, 6,000 వస్తుందండి.
ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది? బాగానే ఉంది. ఇవన్నీ అమలు చేసుకుంటే వెళ్తున్నాం.
అప్పుడు పెన్షన్ తగ్గింది సార్.
3,000 6,000 చేయగలిగాం.
అవును చేశారండి,
దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెన్షన్ లేవు.
అవును చేశారండి, అది వాస్తవం.
67 లక్షల మందికి
కొడుకు వైసీపీ అంటే ప్రాణం ఇచ్చేస్తారు అక్కడ.
ఎందుకు ఇలాంటి వైరల్ చేసేస్తా ఇప్పుడు.
మామూలుగా కాదు, బోర్లు కోసి శాస్త్రజ్ఞలు ఎవరైనా వైసీపీ.
ఎంక్వైరీ చేయించి 15,000కు రాస్తారు. మనం చూడటం కాదు, 4,000 6,000 చేయటం పెద్ద కష్టం కాదు. కానీ వికలాంగులకి పూర్తిగా మంచాన్ని పడిపోయి చూసేవాళ్ళు దిక్కుముక్కల్ని 15,000 ఉంది. ఆ స్కీమ్ పెట్టాలి.
అలాగే ఉందండి.
పక్షవాతం వచ్చి
ప్రస్తుతం మంచం మీదే ఉందండి ఆవిడ.
అది కలెక్టర్ గారికి పెడితే ఫోటోలు అవన్నీ తీసి కలెక్టర్ గారికి పెడితే ఎంక్వైరీ చేసి రాస్తారు గవర్నమెంట్.
చూద్దరుగా ఒక్క నిమిషం.
ఎందుకంటే అందరూ 15,000 అంటున్నారు కదా, అసలు ఏం బాగున్నాళ్ళు బాగలేని వాడికి 15,000 అయ్యేది కాదు. అందుకని దానికి స్పెషల్గా.